హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ రూపంలోనైతే మాకైతే తెలియపరచండి. మీరందరూ బాగుండాలని అయితేనే నేను అనుకుంటున్నాను. మీరు మనసులో అనుకోవచ్చు, ఏంది రోజు పిచ్చి పిచ్చి వీడియోస్ పెడుతుంది, అసలు ఈ వీడియోస్ ఏంది ఎట్లా ఉంటున్నాయి అని మీరు అనుకోవచ్చు. నా ఒపీనియన్ ఏంటంటే నాకు ఇవి అయితే నాకు మంచిగా అనిపిస్తున్నాయి. నేను రోజుకొకటి ఏం చేస్తున్నాను ఏంటన్నది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఈరోజైతే చాలా పెద్ద పని అయితే చేశాను. మీ అందరికీ ఇష్టమైన పనే చేశాను. అసలు ఆడవాళ్ళు ఇట్లా చేస్తారా అని అయితే మీ మనసుకు అనిపిస్తుందేమో చూడండి, వీడియోలో చూస్తే మీకు తెలిసిద్ది అసలు ఈ ఋతువు ఏం చేసింది, ఏంది పెద్ద పనే అంటుంది అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్దాం, చూద్దాం, మనకి తెలిసిద్ది. ఈ రోజైతే నేను ఈ బత్తాలు ఇక్కడ పెట్టాను, చూశారు కదా. నేను బత్తాలు తీసుకొచ్చేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను మొయ్యటం వల్ల నాకైతే కుదరలేదు. ఆ బత్తాలు మొయ్యటానికైతే నేను అంటే మాకు ప్రతిసారి మీకు చూస్తూనే ఉంటారు కదా, హాల్లో ఉంటాయి ఆ బత్తాలేమో, హాల్లో ఉంటాయి. కిచెన్ రూమ్లోనైతే ఎప్పుడు మేము కిచెన్ రూమ్లో చదురుతాం. కానీ ఈసారి ఏం చేసామంటే అప్పుడే మేము కర్ణగిరి వెళ్తున్నామని ఇక అన్నయ్య డీసీఎంలో ఆటోలో తీసుకొస్తే తీసుకో ఇక మేము ఇంటి ముందే ఇక్కడే వేయించాము వరండాలోని. వరండాలో వేయించేసరికి మొత్తము చీమలు పట్టేసినాయి. అసలు పురుగు పట్టలేదు కానీ బాగా చీమలు పట్టినాయి. పిల్లలు కూర్చోటానికైనా హాల్లోనే ఎక్కువ ఉంటారు కదా, టీవీ హాల్లోనే ఉంది. పిల్లలు ఆడుకోవటమైనా హోంవర్క్ చేసుకోవటమైనా హాల్లోనే ఎక్కువ చేస్తారు కదా. నేనైతే కిచెన్లో ఉంటా, పిల్లలేమో హాల్లో ఉంటారు, మా బావేమో బెడ్రూమ్లో ఉంటాడు. వచ్చిన కానుండి ఇక బెడ్రూమ్లో సెల్లు చూసుకుంటూ మా బావ ఉంటాడు. ఇక నేనైతే ఇక నాకు బాగా చికాకు అనిపిస్తుంది, చీమలు కుడుతున్నాయి, పిల్లలు బాధపడుతున్నారు. అసలు నాకు అక్కడ ఉండటం కూడా ఇష్టం లేదు. హాల్ అన్నాక హాల్లో మనం ఎవరైనా వస్తే నీట్గా అవుపడాలి. ఎప్పుడూ నేను అలా ఉంచుకునేదాన్ని. నేను చేసిన పొరపాటు ఇదొక్కటే, అట్లా పెట్టకూడదు అనుకుంటూనే ఇక లేట్ అవుతుంది ఊరికి వెళ్తున్నా కర్ణగిరి అని దబదబా అక్కడైతే పెట్టేసి పెట్టేపిచ్చిన అన్నయ్య అన్నయ్యతోని. ఇక అప్పటి నుండి చీమలు తయారై చికాకుగుండి ఇక ఏం చేసినా ఈరోజు ఎట్లయినా ఈ పని చేయాలి. అసలు మా బావతో రోజు నాకు యుద్ధమే జరుగుతుంది. బావ ఇవి అయితే ఇంట్లో పెడతావా, నేను కూడా చెయ్యత్తా అంటే బావకు కూడా ఆపరేషన్ అయిందిలే, ఇరవై నాలుగు గంటల ఆపరేషన్ అయితే అయింది. బరువులు ఎక్కువ మొయ్యలేవడు కూడా, షాపులో కూడా పిల్లగాన్ని అయితే పెట్టేసిండు బరువు మొయ్యలేక. ఇక అసలు బాగా వచ్చి నేను ఆ ఊకి అడుగుతా ఉన్నా, బావా పెట్టు బావా, నేను కూడా చెయ్యత్త, ఇద్దరం కలిసి పెడదాం బావా అంటే అసలు వినట్లేదు.
నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావుగా, నువ్వు చదువుకోవచ్చు. ఇక మగోళ్ళు అన్నాక ఇలానే మాట్లాడుతూనే ఉంటారు. మనం ఆడోళ్ళమేమో నీట్గా ఉండాలని మనం మాట్లాడుతూ ఉంటాం. ఇక నేను ఏదైనా కొంచెం రివర్స్ అయిందనుకో, నువ్వు చేసుకో నాకు తెలియదు అని వెళ్తూ ఉంటాడు. ఒక్కోసారి ఎందుకో మంచిగా అనిపిస్తాడు, ఒక్కోసారి కోపం తెప్పిస్తాడు. ఇలాంటి పనుల విషయంలోనైతే కోపం తెప్పిస్తూ ఉంటాడు. మగోళ్ళు చేసే పనులు ఆడోళ్ళు చేయాలన్నట్లు నన్నే చేయమని చెప్తూ ఉంటాడు ఏ పనైనా కానీ. ఇక ఎప్పుడో ఒకప్పుడు మూడు మంచిగా ఉంటేనే అప్పుడు చేస్తాడు. ఒక్కోసారి ఏమో పిల్లల విషయంలోనైతే ఇక ఏమీ అనడు అసలు. ఇలాంటి ఏదైనా పనులు చెప్తేనే నేను అదేంటో తెలియదు అసలు మా బావకి ఎంత కోపం వచ్చిద్దో నేను ఏదైనా పని చెప్తే. ఇక నేను మొన్న ఒకసారి కూడా అడిగిన, బావ ఈ ఈ బత్తాలు పెడదాం బావ అంటే, నేను పెట్టను, నువ్వే పెట్టుకో, నువ్వే చేసుకో, నేను పొద్దున్న పని పోయి వస్తున్నా, నన్ను బత్తాలు పెట్టమంటున్నావా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావుగా, నువ్వు చేసుకోవచ్చు కానీ మాట్లాడింది. ఆ మాట అనంలోనే నా మనసుకి కొంచెం బాధే అనిపించింది.
ఇక్కడ కూడా ఒక్కొక్కటిగా అయితే ఇవైతే సదిరేస్తున్నాను.
ఎందుకు బాధ అనిపించిందంటే, ఇక ఎప్పుడైనా కానీ మనకి ఒక విషయం జరిగిందంటే, ఇక ఎట్లా ఇంట్లోనే ఉంటున్నావుగా నువ్వు, నువ్వు చేసుకోవచ్చుగా, పొద్దున్నాక ఏం చేస్తున్నావు అని అంటారు.
ఇక నార్మల్గా ఈ చదిరే తెలుసు కదా ఎట్లా చదురుతున్నా మీరు చూస్తూనే ఉంటారు. ఇక అట్లా అయితే ఈ చదిరేసి పెడతాను. ఇక్కడ గంటలు అవి అయితే పెట్టేశాను, ఇక్కడ గ్లాసులు పెట్టేశాను.
ఆడవాళ్ళ బాధలు ఆడవాళ్ళకే తెలుస్తాయి, మగవాళ్ళకి నిజం చెప్తున్నా వాళ్ళకైతే అసలు ఏమీ తెలియదు.
చిన్న మార్పులు చేద్దామని అనుకుంటున్నా. ఇక ఒకదానమ్మట ఒకటి పనులు రావటం వల్ల నేనేం చేయలేకపోతున్నా.
మా టయానికి నాకు టీ ఇచ్చారా, అన్నం పెట్టారా, పిల్లల్ని చూసుకున్నారా, ఇక వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకున్నారు, ఇలాంటివే పట్టించుకుంటారు. కానీ ఎంత కష్టపడుతుంది, ఎంత పని చేస్తుంది, టయానికి ఎట్లా వండి పెడుతుంది, ఏంటి ఆ పిల్లల్ని చూసుకునే విషయంలో ఎలా చూసుకుంటా, ఇవి అయితే నిజంగా మగోళ్ళు అయితే ఎక్కువ అసలు ఆలోచించరు కూడా. ఇక నేనైతే ఇక ఏదో మాట్లాడుతున్నా కానీ మీకు చెప్పాల్సింది అయితే చెప్పలేదు. ఇక ఇవన్నీ అయితే బాగా చికాకు ఉన్నాయని నేను ఇక బియ్యం బత్తాలు నేను ఒక్కదాన్నే మోసాను. నమ్ముతారో నమ్మరో కానీ ఒక్క బత్తా నేను మోస్తుంటే నాకు చెమట్ల గారి రొప్పొస్తుంది అసలు, అట్లుంది ఆ బత్తా. ఇటు ఈ గుంజుకొని గుంజుకొని యువతల గదిలోకి అయితే హాల్లో నుండి కిచెన్లోకి అయితే వేసాను. అట్లా ఈ బత్తాలన్నీ అయితే సదిరేసాను. ఇక ఇంకొక బత్తా ఉంటే కిందకు పెట్టేశాను, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు, పట్టట్లేదు. ఇక ఇక కిందనే పెట్టేశాను. అసలు ఇంత ఎత్తున ఎవరైనా లేపుతారా, నేను లేపాను. చూడారు చూసారు కదా ఎన్ని బత్తాలు ఉన్నాయో. అట్లా ఏడు బత్తాల దాకా ఎనిమిది బత్తాల దాకా నేను ఒక్కదాన్నే వేసి పెట్టాను. ఇక తర్వాత క్లీన్ చేసి చెక్క తీసి, అంటే బియ్యం బియ్యం చెక్క ఉంది మాకు, దాని కింద చెక్క తీసి క్లీన్ చేసి సెల్ఫులల్లంతా క్లీన్ చేసి, ఇక చెప్పాలంటే ఆల్మోస్ట్ గింత పని మొదలు పెడితే అంత పని అయిపోతూనే ఉంటుంది. ఏదైనా గదిలో ఒక్క పని మొదలు పెడితే ఇక మిగతా పని చేయాలి కూడా అనిపించిద్ది. ఇక నేను ఎట్లా చదురుతూనే ఉన్నానని ఏం చేశాను, ఇక ఆ చెక్క తీసి చెక్క కింద శుభ్రంగా తూడ్చి ఊడ్చేసి ఇక సెల్ఫులన్నీ పేపర్ తీసి పేపర్ వేసి దులిపి ఇట్లా అయితే సదిరేస్తున్నాను.
ఇక దీంట్లోనైతే స్పూన్స్ అవి వేస్తాను ఇప్పుడు. ఇంకోండి ఇట్లా ఇట్లా అయితే పెడుతున్నాను ఇక్కడ.
ఇక నాకు ఆ టైంలో వీడియో తీయటానికి కుదరలేదు. తర్వాత వీడియో సగం చదిరేటప్పుడైతే వీడియో అయితే తీశాను.
ఇట్లా స్పూన్స్ పెడతాను.
టూ డేస్ నుండి అయితే నాకైతే ఈ పనే సరిపోతుంది. ఇక నేను ఈ బత్తాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇక రొప్పు వచ్చినట్టు ఆవేశం వచ్చినట్లుండి ఇక కాసేపు కూర్చుంటే వీడియో తీద్దాము, ఇంకా చదిరే చాలా ఉన్నాయిగా అన్న ఆలోచన అయితే వచ్చి ఇక అన్నీ చదురుకుంటూ అయితే వీడియో తీశాను.
ఇక నాలుగు ఇక్కడైతే గంటలు పెడతాను, ఎప్పుడు ఇక్కడ గంటలే పెడతాను.
ముందు వీడియో అయితే మీకైతే పెట్టలేదు.
ఇక పిల్లలు ఉన్నాయనుకో ఇదంతా నిండిపోయినట్లు అవపడిద్ది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళు అన్నీ సదిరి పెట్టేసరికి ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఇంకా నాకు పూర్తిగా పని అయితే కాలేదు. రెండు అంటే హాల్లోని కిచెన్లోని క్లీనే చేశాను కానీ ఇక కడగటం అంటూ అదైతే కాలేదు. ఇంకా నాకు క్లీన్ చేయటమే ఇప్పుడు అది నేను నైన్కి మొదలు పెడితే త్రీ థర్టీ అయింది నాకు. త్రీ థర్టీకి నేను ఒక టీ నైన్కి ఒక టీ తాగి త్రీ థర్టీకి అన్నం తిన్నాను. నాకు గ్యాస్ ఫామ్ ఎందుకు అయిద్దండి, ఇలాంటి పనులు చేస్తుంటేనేగా నాకు గ్యాస్ ఫామ్ అయిద్ది, అది నా నిర్లక్ష్యమే కదా. ఇక చెప్పాలంటే ఇక మొన్నట్లాగానే ఏమైందంటే మూడున్నరకి అన్నం తినేసరికి నాకు ఇక మూడున్నరకి అన్నం తింటే నాలుగింటికి పిల్లల్ని తీసుకొచ్చే టయానికి మళ్ళీ కడుపులో నొప్పి స్టార్ట్ అయింది, మళ్ళీ గ్యాస్ ఫామ్ లాగా అయింది, మళ్ళీ జీలకర్ర తిన్నా. ఇదంతా క్లీన్ చేసేసి అన్నీ చేసిన తర్వాత స్నానం చేసేసి ఒక ముద్ద అన్నం తినేసి జీలకర్ర తిన్నాను. మళ్ళీ నొప్పి లేస్తుంటే ఇక అట్లనే వెళ్ళి పిల్లగాళ్ళని కూడా తీసుకొచ్చాను. ఇక కిచెన్ రూమ్లో చూస్తున్నారు కదా, నేనైతే ఇక కింద సెలుపు చూస్తున్న గ్లాసులు కాడ ఉన్న సెలుపు సెలుపు చూడండి.
ఈ అందరూ అనుకుంటారు కదా ప్లాస్టిక్ ఎందుకు ఇవి అయితే ఇక్కడ పెట్టావు ఈ సెల్ఫ్లో అంటున్నారు.
అక్కడైతే నేను ఈ మధ్యన అన్నీ మీషోలో ఆర్డర్ పెట్టి కొనుక్కున్నాయే గ్లాసులు, గుంట గిన్నెలు, మళ్ళీ తర్వాత కూర గిన్నెలు లాంటి పెద్ద ఇంకోటి అవి తీసుకుని వాటి మీద చిబ్బిరేకులు అవన్నీ తీసుకున్నాను.
నేనేంటంటే ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఇదైతే చింతపండు చెప్తున్నాను మీకు తెలియాలి కదా, ఇది చింతపండు, ఇది ఇడ్లీ పిండి ఉంది ఇలా
కప్స్ కూడా తీసుకున్నాను. పెద్ద గ్లాసులు ఉన్నాయి, చిన్న గ్లాసులు ఉన్నాయి.
చూపిస్తాను.
ఎక్కువ నేను నేనైతే ఎక్కువ పాలు తాగిన టీ తా టీయే ఎక్కువ తాగుతాను.
ఇలా మొక్కజొన్నలు ఉన్నాయి, మొక్కజొన్న గింజలు ఉన్నాయి, అవి గింజలు
పాలు అస్సలు నేను ఎప్పటికీ తాగను కూడా. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా నేనైతే పాలు అసలు తాగను కూడా తాగలేదు.
పాప్కార్న్ చేయటానికి.
అప్పుడు నేను పాలు తాగాల్సి వస్తే బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదా, డైరెక్ట్గా తాగుకోకుండా ఆ పొడి వేసుకొని నేను మరగబెట్టుకొని అట్లానే తాగేది.
ఇదేమో శనగపప్పు, ఇది శనగపప్పు,
కానీ నేను పాలు తాగేదాన్ని కానీ ఎందుకో నాకు అసలు ఫస్ట్ నుంచి కూడా పాలంటే అస్సలు ఇష్టమే ఉండదు.
ఇల్లేమో పప్పు ఉంది, ఈ శనగపప్పు ఈ పప్పు రెండు ఉన్నాయి.
పిల్లగాళ్ళని తాగమని చెప్తాను కానీ నేనైతే అస్సలు తాగను. బావ కూడా అంటాడుగా, నీకు ఆ పని ఈ పని చేసి ఓపిక ఉండట్లేదు, పాలు తాగితే బలం వచ్చిద్దిగా, ఎముకలకి కూడా బలంగా ఉంటుంది, నడుముల నొప్పులు రాకుండా ఉంటే తాగొచ్చుగా అని చెబుతారు.
ఈ పాప్కార్న్ ఇలా మినపగుండ్లు పెట్టాను. ఈ మినపగుండ్లు పాప్కార్న్, పాప్కార్న్
నాకేం తాగబుద్ధి కాదు. ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే నేను అసలు ఈ రబ్బర్ గిన్నెలు ఈ సెలుపు నిండా ఎందుకు పెట్టావు అని అడగొచ్చు మీరు.
పాప్కార్న్ ఇక అయితే పిల్లలు వెళ్ళాక నేను చే ఇక అన్నం కూడా తినలే, టీ ఒకటే తాగి ఈ పని అయితే మొదలు పెట్టాను.
దీంట్లోని ఇక నేను ఇట్లా పెరుగు డబ్బా ఉంది కదా, ఈ పెరుగు డబ్బాలో అయితే మినపగుండ్లను పాప్కార్న్ పాప్కార్న్ కోసం అయితే ఈ మొ మొక్కజొన్న గిన్నె గింజలు సన్నవి ఉంటాయి, అవి అయితే తీసుకొచ్చాను.
అంటే చాలా ఉంది, మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చేసరికి లేట్ అయితే ముందు పని చేసుకున్నాక పన్నెండు ఒకటింటికల్లా అయిపోయిందిలే అన్నట్లయితే మొదలు పెట్టాను. కానీ ఇప్పుడే పన్నెండు దాటేసింది కూడా.
ఇక అవి వేస్తే డబ్బాలో పోసేసాను.
పని మొదలు పెడితే అసలు పని తొందరగా ఖాళీ కూడా కాదు అసలు.
తర్వాత ఇక ఆడ పెరుగు డబ్బాలు రెండు ఉన్నాయి కదా, దాంట్లో చింతపండు అని అవి వేసాను.
ఎందుకంటే ఒకదానమ్మట ఒకటి చేస్తాం కదా, ఇక ఏదో ఒకటి ఇంకా చెయ్యాలి అనిపించింది, ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి అనిపించింది.
ఇక మిగతాయి అక్కడ పాల పొడి డబ్బాలు ఉన్నాయి. ఆ డబ్బాలోనేమో ఒక దాంట్లోనేమో పెసరపప్పు వేసాను, ఒక దాంట్లోనేమో కందిపప్పు వేసాను, ఒక దాంట్లోనేమో పిల్లగాళ్ళకి ఇడ్లీ పిండి తెస్తే ఇడ్లీ పిండి వేసాను, ఒక దాంట్లోనేమో సేమియా సేమియా వేసాను.
అందుకే ఇవన్నీ అయితే ఇటన్నీ ఇవన్నీ అయితే సరిదేసిన, అవి కూడా సరిదేసిన, స్టాండ్లో కూడా మొత్తాను బియ్యం బత్తాలు ఇవన్నీ అయితే క్లీన్ చేశాను. కిచెన్ రూమ్ మటుకైతే ఇంతవరకు అయితే చేశాను.
ఇక అట్లా ఆ నాలుగు అయితే అట్లా చేశాను. ఇక చదని చదిరిని చాలా ఉన్నాయి. నేను చేంజ్ ఏం చేశానంటే అక్కడ బియ్యం బత్తాలు పెట్టాను కదా, ఆ బియ్యం బత్తాలు తీసేసి మంచిగా ఇక ఆడ బియ్యం బత్తాల కాడేమో స్టాండ్ ఉండాలి కదా, ఆ స్టాండ్ తీసి కిటికీకి కట్టాను. ఇందాక చూపించాను కదా, కిటికీకి కట్టాను. అక్కడేమో బియ్యం బత్తాలు పెట్టాను. చేంజ్ చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది కిచెన్లో. బాగా నైట్ వచ్చి చూసి చాలా బాగా చేసినావు అసలు నువ్వు గుడ్డు అంటుండు. చూసారా, ఒక పని చేసిన తర్వాత ఎట్ట మెచ్చుకుంటుండు. అదే మనం చేయమంటే మన మీద ఎంత కోపపడతాడో. నేను పని చేయమంటే కోపపడతాడు, మళ్ళీ నేను చేసిన తర్వాత బాగుందని ఏంటంటే ఇక ఇట్లా మెచ్చుకుంటే వాళ్ళు కొద్దిగా ఫ్రీ అవుతారు, వాళ్ళని కూల్ చేయొచ్చు అన్న ఆలోచనతోనైతే అనుకుంటారు. ఇక నేనేం చేసినా ఇక అది కూడా అయిపోయింది. అక్కడ కిచెన్ రూమ్లో అయిపోయిన తర్వాత ఇక బెడ్రూమ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య గారి ఫోటో దగ్గర అయితే బియ్యం బత్తాలు రోజు ఉండేవి. ఆ బియ్యం బత్తాలు అయితే తీసేసి అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇక ఫ్యాన్ కూడా బాగా దుమ్ము పట్టినట్లయితే ఫ్యాన్ దులుపుతున్నాను. తర్వాత ఇల్లు కడిగిన రోజు ఇక నేనైతే ఇక ఇప్పుడు రాఖీ పండు బర్త్డే ఉంది, బర్త్డే కల్లా నేనైతే ఇల్లు అయితే కడిగేస్తాను ఒకసారి. ఇక కడిగినప్పుడు ఫ్యాన్లను ఫ్యాన్లు కూలరు ఇవన్నీ కదా, ఒక తడి క్లాత్ తీసుకొని మంచిగా నీట్గా అయితే తుడుస్తాను. ఇక ఒక్కొక్క పని ఒక్కొక్క కాడికి వెళ్ళి అయితే క్లీన్గా అయితే చేసుకుంటున్నాను. అనుకోకుండా నేను పని మొదలుపెట్టి ఇల్లంతా ఈ కిచెన్ రూమ్ హాల్ అయితే క్లీన్ చేసుకోవటం అయితే జరుగుతుంది. ఈరోజు ఓన్లీ డస్ట్ ఒక్కటే కొట్టాను. డస్ట్ డస్ట్ చేయటానికే ఎంత టైం పట్టింది, అదంతా క్లీన్ చేయటానికి చాలా టైం పట్టింది నాకు. ఇక సరేలే ఇక రేపు వాటర్ వస్తాయి కదా, వాటర్ వచ్చాక కడుక్కోవచ్చు అన్న ఆలోచనతోనైతే నేనైతే ఆగాను. ఇక చూశారు కదా ఎంత చెత్త ఉందో అసలు. మొన్న బియ్యం బత్తాలు పెట్టిన కాడ ఇంకా చాలా చెత్త వెళ్ళింది అసలు. ఇంత వెళ్ళిద్దని కూడా నేను అనుకోలేదు. అంటే రోజు బియ్యం బత్తాలు అంటే తీయలేము మనం, బరువు ఎక్కువ ఉంటాయి కదా, చేయలేము కదా. ఈరోజు అవన్నీ తీసి క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇక నేను ఇంట్లో పని పని బట్టలు ఉతకటం కూడా ఆఫ్ చేసి ఇక ఇవి అయితే మొదలుపెట్టి చేసుకుంటున్నాను. ఇక అత్తయ్య ఏం చేసింది, ఈరోజు నేను బట్టలు ఉతుకుతాలే ఇక నువ్వు ఇదంతా క్లీన్ చేసుకో అంటే సరేలే అని చెప్పి నేనైతే ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా, పనులు ఇయ్యన మనం మొదలు పెడితే అది జరిగేదాకా అట్లానే అనిపించింది. మనకి ఆడవాళ్ళకి గింత చికాకు అనిపించిన అసలు తట్టుకోలేము. ఇక మా బావ అనుకో గింత చెత్త ఉన్నా కానీ అసలు ఊకోడు, ఏంది ఇప్పుడు దాకా ఏం చేసినావు ఊడవచ్చుగా, నీట్గా లేదు అని అంటాడు. అట్లా మాట్లాడటం వాళ్ళకి అలవాటు, కానీ మనం ఎంత పని చేస్తామో మనకే తెలుస్తూ ఉంటుంది. నాకు ఇక ఒక్కోసారి మా బావ అయితే చాలా మంచిగా అనిపించింది, ఒక్కోసారి కోపం వచ్చింది. ఇక ఈరోజైతే ఇక ఈ పనులు చేసేటప్పుడు అయితే నిజంగా చాలా కోపం వచ్చింది నాకు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకోవటం అయింది కదా, బరువులు పడుతున్నా కదా, ఓపిక ఉండట్లేదు. అసలే నడువులు నొప్పులు లేస్తున్నాయి, చేత కావట్లేదు. పిల్లల్ని మార్నింగే వాళ్ళకి లంచ్ కట్టేసి స్కూల్కి అయితే తోలాను. రాఖీకేమో జ్వరం తగిలి ఇంటికాడే ఉండు రాఖీ.
ఇక రాఖీ బయట కూర్చుండు, బాగా ఇసికిస్తూ ఉండు. నేనేమో ఈ పని చేస్తున్నా. నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది తీసుకురా, నాకు ఇది వద్దు, నాకు బనానా వద్దు, యాపిల్, ఇంట్లో మంచి ఫ్రూట్స్ ఉంటే అవి ఏమీ వద్దు అంటుండు. అబ్బో ఎంత తలనొప్పో ఇక నాకైతే. ఇక ఈరోజే నేను ఎందుకురా ఇది ఎందుకు మొదలుపెట్టానా అనిపించింది నాకు. ఎందుకంటున్నారా, పిల్లగాడికి జ్వరం తగిలింది, నేనేం పని మొదలుపెట్టినా నన్నేం బాగా ఇసుక ఇసికిస్తుండు, ఊరికే అది కావాలి ఇది కావాలి అంటుండు. చేసేది ఏముండదు, ఆడ ఇసికియటం ఎక్కువైద్ది, పని కానీయరు పిల్లలు ఇంటికాడుంటే. ఇంకా ఎప్పుడైనా పిల్లలు ఇంటికాడ ఉంటే నాకు అనిపించింది ఏంటంటే ఇలాంటి పనులు పెట్టుకోకూడదు అసలు. ఇక వాళ్ళని చూసుకునే విషయంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి అని అయితే అనిపించింది నాకు. నేను చూసుకుంటూనే పని చేసుకుంటున్నా, కానీ రాఖీ ఏమో నాకు వద్దు అని ఇసికిస్తుండు, టానిక్లు పోనీయట్లేదు, అన్నం వద్దు అంటుండు, ఏం వద్దు అంటుండు, అసలు బాగా చికాకు పెట్టించిండు అసలు. అయ్యే సరేలే ఎట్లా కట్లయితే పని అయితే మొదలుపెట్టి కానిద్దాంలే అన్న ఆలోచనతోనైతే దబ దబా అయితే చేసుకుంటున్నాను. ఇక టీవీ తెచ్చిన కానుండి అయితే ఇక పై పైన మామూలుగా అప్పుడప్పుడు మధ్యలో తుడుస్తున్నాను. ఇవాళ కూడా ఇక క్లీన్ చేసేసి ఇన్వర్టర్ కూడా క్లీన్ చేశాను, ఇటు సైడ్ టీవీ కూడా క్లీన్ చేశాను, కూలర్ మీద కూడా క్లీన్ చేశాను. ఇక కో మా చెత్త చూడండి ఎంత ఉందో, ఇంత చెత్త ఉంది. ఈ చెత్త చూపించడానికే నేనైతే చే చూపిస్తున్నాను. ఇదంతా ఎట్లా క్లీన్ చేసుకోవటానికి ఎంత టైం పట్టిందో అన్నీ తీసి చేస్తే అసలు అదేందో చెత్త అసలు రోజు ఊడుతూనే ఉంటాం మనం, రోజు చేస్తూనే ఉంటాం, అయినా ఈ చెత్త ఎట్లా వచ్చిందో తెలియదు అసలు. ఇంకొకటి చెప్పాలంటే మాది రోడ్డు పక్కనే ఇల్లు, దాంట్లో మాకు గోడ లేదు, అవి తీగల్లాగా కట్టేశారు. ఇక బాగా దుమ్ము అన్నది ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి ఊడుస్తూనే ఉంటాను నేను, తుడుస్తూనే ఉంటాను. అయినా చెత్త ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడైనా ఈ పని పెట్టుకుంటే మాకు ఎంత టైం పట్టిద్దో. ఈ స్తంభం చూస్తున్నారు కదా మీరు, ఇది గుమ్మం, ఇదైతే సపోర్ట్ చేసి పెట్టాము మేము, అంటే రేకులు పడేటట్టుని అని సపోర్ట్ చేసి పెట్టాము. రెంట్కి ఉంటే ఎన్ని బాధలు ఉంటాయో అసలు చెప్పాలంటే, ఇబ్బందులు ఎన్ని ఉంటాయి. అందుకే ఓన్ హౌస్ ఎప్పుడైనా మనకు ఉండాలి. మాకు ఓన్ హౌస్ లేదని చాలా బాధ అనిపించింది నాకు ఒక్కోసారి చూస్తే. ఈ ఇల్లు అయినా మనం ఇప్పుడు మనం ఉంటున్నాం కాబట్టి ఇది మన సొంత ఇల్లు లాగా అనుకుని మనం ఎప్పుడైనా క్లీన్ చేస్తూ ఉండాలి మేమైతే. ఇక చాలాసార్లు ఎన్నో విషయాల్లో కరెంటు బోర్డులని, ఆ రేకులు కాడని, మళ్ళీ బాత్రూమ్లు కాడని, అసలు మళ్ళీ ఫ్యాన్లు కాడ, ప్రతి విషయంలోనైతే ఇక మేమే ఇల్లు గల్లా అయినా చెప్పుకోకుండా మేమే క్లీన్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎందుకంటున్నారా మీరు? ఎందుకంటే తనకి సార్కి చెప్పే బదులు మేం చేసుకుంటే తొందరగా పని అయిపోద్దిగా, పిల్లలు ఉన్నారుగా, ఎందుకు ఇబ్బంది పడటం అని అయితే అనుకున్నాము. ఇక ఇటు సైడ్ బాగా కరెంటు పోయిద్ది మాకు, నైట్ వస్తే బాగా కరెంటు పోయిద్ది అని బాగా ఏం చేసిండు, కష్టము ఎట్లా కట్టాలి. వీడియో ఇక్కడికైతే అయిపోయింది. రేపు కడిగినప్పుడు వీడియో చూపిస్తాను. బాయ్.